ఇప్పుడు అందులో ఒకటి ఒక చోట డెబ్బై మంది రైతులు ఇట్లా వాళ్ళ యొక్క ఆత్మహత్య కూడా అనకూడదు దాన్ని, ఆత్మత్యాగం.
ఆత్మత్యాగం కరెక్ట్ అండి మీరు అన్నది.
హ్మ్. హ్మ్. అలా ఆత్మత్యాగం చేసుకున్నారా నిజంగా? అది కూడా ఏమన్నా అది దీంట్లో
అంటే రెండు వందల యాభై మూడు మంది పైచిలుకు రైతులు గుండెపోటు వచ్చి చచ్చిపోయారండి.
హ్మ్. ఓకే.
అంటే భూములు ఇచ్చిన తర్వాత వాళ్ళ భవిష్యత్తు క్వశ్చన్ మార్క్ అయిపోయి కుటుంబం బిడ్డల భవిష్యత్తు అన్నీ తట్టుకోలేక తట్టుకోలేక రెండు వందల యాభై మూడు మంది రైతులు చనిపోయారండి.
హ్మ్. తట్టుకోలేక గుండెలు తట్టుకోలేకపోయినాయి. వాళ్ళ గుండెలు తట్టుకోలేక.
ఒక మహిళ అయితే మా షూటింగ్లో డైలీ వచ్చేవారు, ఆవిడ యాక్ట్ చేసేవారు, ఆవిడ చనిపోయారు మా షూటింగ్ ఎడిటింగ్లో ఉండగా.
హ్మ్.
టెన్షన్ అయిపోయి ఆవిడ పిల్లల భవిష్యత్తు ఏంటని.
ఓకే. ఇప్పుడు కూడా వాళ్ళు అలా భయపడుతూనే బాధపడుతూనే ఉన్నారు. వాళ్ళు బాధలు పడుతూనే ఉన్నారు.
రెండు వందల యాభై మూడు మంది చనిపోయారండి. ఆ రెండు వందల యాభై మూడు మందిలో డెబ్బై మంది మాత్రమే నేను తీసుకుని ఆ సారాంశాన్ని తీసుకుని దాన్ని కథగా ఫిక్షనల్ చేశాను నేను.
వాళ్ళకి అలా అలాంటి అదే అదే. హ్మ్.
రెండు వందల యాభై మూడు మంది చనిపోయారండి.
ఓకే. సో ఇవన్నీ ఇలాంటి హృదయాన్ని ద్రవింపజేసే ఇవన్నీ ఘటనలన్నింటినీ కూడా మీరు దీంట్లో ఎట్లా అంటే మీ మీ కథలో హృదయాన్ని ద్రవించేటట్లే తీశారు అది.
అవును అవునండి.
అదే తాకాయి అన్నీ కూడా. సో ఓవరాల్గా Rajadhani files అనేది రేపు ఎలాంటి అంటే సమాజం మీద ఎలాంటి ప్రభావం చూపుతుంది, అంటే ఒక బలమైన ముద్ర వేస్తుందనే ఒక నమ్మకం ఉందా మీకు?
హండ్రెడ్ పర్సెంట్ అండి. సమాజం మీద ముద్ర చూపించడం కాదండి, మన రాష్ట్రం యొక్క ప్రజల యొక్క నిజంగా అందరూ కనుక ఈ సినిమాని చూస్తే ప్రతి ఒక్కళ్ళు ఓటు దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నేను గుర్తొస్తానండి.
హ్మ్. ఓకే.
వాళ్ళు ఎటైనా వేయనివ్వండి ఓటు, ఏ పార్టీకైనా వేయనివ్వండి, ఏ వ్యక్తికైనా వేయనివ్వండి, ఎవరికైనా వేయనివ్వండి, వాళ్ళ వ్యక్తిగతం అది, వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం అది.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
కానీ బాక్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కళ్ళకి సార్ నేను గుర్తొస్తానండి.
హ్మ్. ఓకే. ఒక అది కూడా ప్రత్యేక బాక్సులు పెట్టారు అక్కడ.
కన్ఫర్మ్గా నేను గుర్తొస్తానండి సినిమా చూసిన వాళ్ళకి.
హ్మ్. అదే.
అందుకే అందరికీ రీచ్ అవ్వాలి ఈ సినిమా నేను ఆలోచిస్తున్నాను.
ఎంత ఎక్కువ మందికి రీచ్ అయితే అంత ఎక్కువ మందికి జ్ఞాపకం వస్తుంది.
చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా సార్ బాక్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు నన్ను అనుసరించారా, నేను చెప్పిన దాన్ని అనుసరించలేదా పక్కన పెట్టేద్దాం, అదే వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం.
హ్మ్.
కానీ నేను గుర్తొస్తాను.
ఓకే.
పుస్తకం తీసినప్పుడు మనం పూర్తిగా చదవలేకపోవచ్చు, కానీ టీచర్ గుర్తొస్తాడుగా,
అవును. పాఠం చెప్పినా కూడా ఇప్పటికీ మనం మాస్టర్ గుర్తు వస్తూనే ఉంటారుగా.
ఎగ్జామ్ పేపర్ గుర్తొస్తుందిగా, గుర్తొస్తారు కదా. పుస్తకం తీస్తాం, అది చదవకపోతే మాస్టర్ తిడతారు అని ఎలా గుర్తొస్తాము? ఏంట్రా బాబు ఆ సినిమాలో అలా చెప్పాడు కదా, మనం ఇలా వేస్తే ఏంటనే ఫీలింగ్ ఒకసారి వస్తుంది. చదివిన వాడేమో ఒకలా ఉంటాడు లైఫ్, చదవని వాడు ఒకలా ఉంటాడు. నేను చెప్పింది అనుసరించితే ఒకలా ఉంటుందండి మన రాష్ట్రం, అనుసరించకపోతే ఇంకోలా ఉంటుంది.
హ్మ్. అదే.
మంచి వైపే వెళ్ళాలి కదా ఎవరైనా.
అవును. సో మీకు చూసుకున్నప్పుడు, సినిమా చూసుకున్నప్పుడు మిమ్మల్ని మీకు మీకే నేను హృదయాన్ని కదిలించింది అనిపించే సన్నివేశం ఏది ఏదనిపించింది ఏది చూసినప్పుడు?
నాకు సినిమా మొత్తం మీద నాకు బాగా నచ్చినది, వాళ్ళు శిబిరాలు పెట్టుకున్నప్పుడు ఆ శిబిరాల నుంచి పోలే రైతులందరినీ లాక్కుని తీసుకెళ్ళిపోతారండి.
హ్మ్.
ఆ మహిళలంతా కూడా భర్తల కోసం వచ్చారనుకుంటే పోలీస్ స్టేషన్లో మేము వచ్చింది రాష్ట్రం కోసం అని చెప్తారు మహిళలు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఎక్స్ట్రాడనరీ సీన్ అండి అది.
ఓకే.
అసలు నిజంగానండి ఆ రైతు మహిళల గురించి మీరు అసలు రవిశంకర్ గారిని అడిగితే మీరు నా ఇంటర్వ్యూ కన్నా ఆయన ఇంటర్వ్యూ చాలా బాగుంటుంది. ఆయన చెప్తారు, మీరు అడగండి ఎప్పుడైనా రైతు మహిళల యొక్క కష్టాలు.
అట్లాగే.
ఆయన రైతు బిడ్డగా అసలు ఆయన డైజెస్ట్ చేసుకోలేక కదండి ఈ సినిమా తీస్తా.
హ్మ్. అవును.
ఎంత ఆర్ద్రత ఉంటుందండి వాళ్ళల్లో, వాళ్ళు ఎంత పోరాట పట్టిమో తెలుసండి.
హ్మ్.
ఇంట్లో పనులు చేసుకుంటూ ఉద్యమం,
అవును. హ్మ్.
రాష్ట్రం కోసం పోరాడడం ఎలా ఆపాదించారు. అందులో వాణిస్తున్నాను అడుగుతారు, నేను వచ్చింది నువ్వు మొగుడు కోసం వచ్చావా అంటే కాదని చెప్పుద్ది ఆవిడ.
అవును.
నేను వచ్చింది లోక కళ్యాణం కోసం రా అని చెప్పుద్ది ఆవిడ.
కరెక్ట్. హ్మ్.
ఎంత ఎక్స్ట్రాడనరీ ఎమోషన్ అండి వాళ్ళల్లో.
అంటే మీరు దాన్ని వ్యక్తిగతంగా కాకుండా ఒక వల్ల అవును.
వాళ్ళ ఒరిజినల్ ఎమోషన్ అండి అది. నేను సినిమాటిక్ చేయలా.
దేన్ని దేన్ని కూడా మీరు వ్యక్తిగతమైనదిగా చూపించలే, ఒక సమష్టిగానే చూపించారు దాన్ని.
లేదండి. ఎంత యూనిటీ అండి ఆ మహిళలు. ఎలా వస్తారు, ఎలా కూర్చుంటారు శిబిరాలు. స్టిల్ ఇప్పటికీ పోరాడుతున్నారండి, ఇప్పటికీ రాజధాని కోసం పోరాడుతున్నారు.
అవును. ఆ ఆ ఉద్యమం జరుగుతూనే ఉంది ఇప్పటికే.
ఇప్పటికీ ఉద్యమం జరుగుతుంది. అసలు నాలుగున్నర సంవత్సరాలుగా జరిగిన ఉద్యమం ఎక్కడ సార్ చెప్పండి సార్ మీరు? ఇంతమంది మహిళలు, ఇంతమంది రైతులు చేస్తున్న ఉద్యమం మీరు ఒకటి చెప్పండి సార్.
హ్మ్. అవును.
ఇంత పెద్ద ఉద్యమం అది, మహా ఉద్యమం.
అంటే భూములు ఇచ్చి ఒక ప్రయోజనం కోసం, అందరి ప్రయోజనం కోసం, రాష్ట్ర రాజధాని కోసం భూములు ఇచ్చి ఈరోజు ఎందుకు అంటే అవన్నీ నిష్ఫలం అయిపోతున్నాయి అనే ఒక బాధ, దాంతో వస్తున్నటువంటి అదే ఉద్యమంగా మారిన తీరు.
మారిన తీరు ఎంత గొప్ప విషయం అండి అది.
అవును.
ఎవరు న్యాయం చేయాలండి?
ఎన్ని బాధలు పెడుతున్నా, మీరు అన్నట్టు ఎన్ని కష్టాలు పెడుతున్నా.
ఎన్ని బాధలు పెడుతున్న భయభ్రాంతులు. ఇటువైపు ఎప్పుడు పోలీసు వస్తాడో తెలియదు, ఎప్పుడు ఎవరు తీసుకెళ్తారో తెలియదు, ఎప్పుడు వచ్చి ఏ గొడవ పెడతారో తెలియదు, ఏ సెక్షన్ పెడతారో తెలియదు, శిబిరంలో కూర్చుంటే ఎప్పుడు లాగేస్తారో తెలియదు. ఇన్ని తెలిసి కూడా పోరాడారు. ఎంత స్ఫూర్తి అండి. ఒక స్వాతంత్ర ఉద్యమం తర్వాత నాకు మళ్ళీ నేను చిన్నప్పుడు చదువుకున్న పుస్తకాల్లో నాకు బాగా అనిపించిన ఆ తర్వాత నేను మళ్ళీ అంత ఇన్స్పైర్ అయిపోయిన పోరాటం వీళ్ళదేనండి. రాష్ట్రం కోసం పోరాటం, ఆ రోజుల్లో దేశం కోసం పోరాటం, వీళ్ళ రాష్ట్రం కోసం పోరాటం, రాజధాని కోసం పోరాటం.
అవును.
మ్యాచ్ చేయండి రెండు, ఎందుకు కనిపించవు మీకు? విమర్శించేవాడు రకరకాలుగా విమర్శిస్తారు, అది పక్కన పెట్టేయండి. గాంధీ మహాత్ముని విమర్శించిన వాళ్ళని చూడలేదా మనం?
అవును.
జవహర్లాల్ నెహ్రూ గారిని విమర్శించిన వాళ్ళని చూడలేదా? ఇందిరాగాంధీ గారిని విమర్శించిన వాళ్ళని చూడలేదా? మన కోసం స్వాతంత్రం తెచ్చిన భగత్ సింగ్ని విమర్శించిన వాళ్ళని చూడలేదా కొంతమంది? గాంధీ గారు మరణించిన తర్వాత కూడా గాంధీ గారిని విమర్శించిన వాళ్ళని చూడలేదా?
ఇప్పటికీ గాంధీని విమర్శించే వాళ్ళు ఉన్నారు కదా.
విమర్శ అనేది ఎప్పుడూ ఉంటుంది సార్, కానీ వాళ్ళల్లో నువ్వు పోరాడగలవా? వాళ్ళల్లో దేశం కోసం ప్రాణాలు అర్పించగలవా అని మనం ఆలోచించాలి.
అనే ముందు.
అదే. ఇప్పుడు మీకు ఇంకా rajadhani files తీసిన తర్వాత అంటే మామూలుగా అయితే అమరావతి ఫైల్స్ అనుకున్నారు కదా?
అవునండి, సెన్సార్ వలన.
ఈ సెన్సార్ వల్లే అంటే మీరు సెన్సార్కి వెళ్ళిన తర్వాత మారింది అది.
అవునండి, సెన్సార్ రూల్స్ ప్రకారం ఫిక్షనల్ చేయాలన్నారు. అప్పుడు అమరావతి పేరు తీసేయడం జరిగిందండి.
ఓకే. సో అట్లా rajadhani files సో ఈ సినిమా తర్వాత భాను ఏంటి పరిస్థితి ఏంటి?
files అయింది.
ఆయన మీద బాధ్యత ఇంకా పెరిగిపోద్ది కదా.
అంటే భానుకి సినిమా ఇస్తారంటారా ఎవరైనా?
నేను అదే అంటున్నాను, మీతో సినిమా తీయడానికి ఎవరు ఎవరు ముందుకు వస్తారు?
అంటే భానుతో సినిమా తీయాలి అంటే మరి భాను అంటే ఇంక ఉంటుందిగా లోపల. అంటే ఎలాంటి ఆలోచనలు ఉంటాయంటే ఇప్పుడు మనుషులు నాకు అంటే నేను కొన్ని ఇన్సిడెంట్లు మాట్లాడట్లేదు. నన్ను అడిగారు చాలామంది, ఈ సినిమా తర్వాత నీకు సినిమా వస్తుంది అనుకుంటున్నావా అని అడిగారు నన్ను చాలామంది.
అడిగారు ఇండ ఇండస్ట్రీ వ్యక్తులేనా?
నేను చేస్తున్నప్పుడే చాలామంది అడిగారు, సినిమా చేసేటప్పుడే నీకు సినిమా వస్తుంది అనుకుంటున్నావా, నిన్ను ఒక ఒక రకంగా డిసైడ్ చేస్తారు అన్నారు.
చేసేటప్పుడే తెలిసి నీకు అసలు భవిష్యత్తు ఉంటుంది అసలు?
అవును అన్న, నాకు అసలు ఏం భయం లేదండి. ఇప్పుడు సినిమాని నమ్ముకుని వచ్చాం, ఎన్నో సంవత్సరాల క్రితం సినిమాని నమ్ముకుని వచ్చాం. నేను ఒకటే నమ్ముతా, మనం నమ్మిన సినిమా మనల్ని ఎప్పుడు మోసం చేయదండి. నిజంగా సినిమాని ప్రేమిస్తే సినిమా తీసుకెళ్ళి మనల్ని అందల మీద కూర్చోబెడుద్ది. అంత గొప్పదండి సినిమా. కాబట్టి నాకు వచ్చే సినిమాలు నాకు వస్తాయి, నేను చేసే సినిమా నేను చేస్తాను, నేను ఎలా ఇంకా గొప్ప స్థాయికి వెళ్ళాలని నేను ట్రై చేస్తాను.
ఓకే. ఎందుకని మీరు వచ్చి చాలా కాలమైనా చాలా తక్కువ సినిమాలు చేశారు, పది కూడా చేసినట్లేరుగా?
ఇది ఎయిత్ ఫిల్మ్ అండి.
ఎయిత్ ఫిలిం. అవును, పెద్ద పెద్ద బ్యానర్లో కూడా చేశారు మీరు, క్రియేటివ్ కమర్షియల్స్లోనే చేశారు.
అవునండి. అంటే నా అవును,
ఎందుకని ఆ గ్యాప్లు ఎందుకు? అంటే భానుతోటి సినిమా తీయటం అంటే అదేనా?
అంటే ఇది స్పెషల్ ఏదండి, భానుతో
భానుతో సినిమా తీయటం అంటే కొంచెం టైం తీసుకుంటుందా లేకపోతే?
భానుతో సినిమా తీయడం టైం తీసుకోదండి, వాళ్ళ సినిమాలకే తీయడానికే టైం తీసుకుంటుంది. నేను నాకు ఇష్టమైన కథ, నేను చాలా గొప్ప కథ అని సినిమా తీద్దాం అనుకున్నది ఏది తీయలేకపోయానండి ఇప్పటివరకు. అవును,
ఎందుకు నా గ్యాప్లు ఎందుకు? అంటే భానుతోటి సినిమా తీయటం అంటే అదేనా?
అంటే ఇది స్పెషల్ ఏదండి, భానుతో
భానుతో సినిమా తీయటం అంటే కొంచెం టైం తీసుకుంటుందా లేకపోతే?
భానుతో సినిమా తీయడం టైం తీసుకోదండి, వాళ్ళ సినిమాలకే తీయడానికే టైం తీసుకుంటుంది. నేను నాకు ఇష్టమైన కథ, నేను చాలా గొప్ప కథ అని సినిమా తీద్దాం అనుకున్నది ఏది తీయలేకపోయానండి ఇప్పటివరకు.
ఓకే.
మన లైఫ్ని లీడ్ చేయాలంటే పని చేయాలి.